ఇక ఎవరెవరికి ఇచ్చిందని ఒక లెక్క, సిగ్గుమాలిన లెక్క కూడా రాసుకున్నారు. ఇగో ఇది కర్ణారావుకు లక్ష రూపాయలు ఇచ్చిందట. ఈ మేవలు ఏదో తక్కువే అట, లక్ష రూపాయలట. స్వామి గౌడు లక్ష రూపాయలట. ఏ రమేష్ రెండు లక్షలట. ఆ రాజేశ్వరి ముల్లంబాబు ఒక లక్ష, గణేష్ ఒక లక్ష, ఆ అవినాషి పేరు ఆ అలివేష్ ఒక లక్ష, ప్రదీప్ నాయక్ రెండు లక్షలు, వెంకటరెడ్డి రెండు లక్షలు, ఆ శంకర్ ఒక లక్ష, తల్షారా రెండు లక్షలు, అశ్విని రెండు లక్షలు, హేమ బండ్ల ఒక లక్ష, శ్రీనివాస్ ఒక లక్ష, శ్రీనివాస్ రెండు లక్షలు, నవీన్ కుమార్ రెండు లక్షలు, కళ్యాణ్ రెండు లక్షలు, ఆ బొజ్జ ఆ మల్లిక రెండు లక్షలు, కవిత దయాకర్ ఒక లక్ష. ఇగో ఇక్కడ బూత్ నెంబర్తో వార్డు నెంబర్తో సహా ఆ నలభై ఎనిమిదో వార్డుకు సంబంధించి రమేష్కి ఆ యాభై వేలు ఇచ్చిండ్లు. అదే నలభై ఎనిమిది మళ్ళీ నలభై ఏడుకు సంబంధించి అనిల్ కోటికి ఇరవై ఐదు వేలు ఇచ్చిండ్రు. ఇక ఇక్కడ ప్రెస్కు సంబంధించి ఎవరెవరికి ఏ ఛానళ్ళకు కూడా డబ్బులు ఇచ్చినవి రాసుకున్నారు ఆ సిగ్గుమాలిన వాళ్ళు. ఏం చిచ్చోరగలరా మీరు మీ బతుకులు. ఇగో సుమన్ టీవీకి పదివేల రూపాయలు, ఆ జీ టీవీకి పదివేలు, కిరణ్ పదివేలు. ఏం న్యూస్ ఇది? కిరణ్ టీవీ ఎక్కడుంది? ఐ న్యూస్కి పదివేలు, అదేవిధంగా ఉర్దూ పేపర్ ఆట దానికి ఒక పదివేలు, ఇదేంటిది హ్యాష్ ట్యాగ్ పదివేలు. ఇదేంటి? ఓన్లీ యాడ్స్కి సంబంధించి. ఏది? చింతపండు నవీన్ కుమారే గెలవబోతున్నా సంబంధించి లెక్క, మళ్ళీ పర్సనల్గా వేరే లెక్క. ఇక్కడ ఈ జీ తెలుగు ఉన్నాడు చూడు, వీడు ఇరవై నాలుగు గంటలు మల్లిగానే సంకకేసుకొని తిరుగుతాడు, మల్లిగానే సంకకేసుకొని తిరుగుతాడు. వీనికి సంబంధించి కూడా ఒక పదివేల రూపాయలు ఇచ్చిందట. అంటే పదివేలకే అమ్ముడు పోయినారా మీరు? న్యూస్ ఛానల్కి ఒక రేటు ఉన్నదిరా, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు అని. ఆ రేటుకు కూడా దూరకపోతిరుగా మీరు. కేవలం పదివేల రూపాయలే. నేను పంది కంటే అభిమానం ఉన్నారు కదా మీరు. పంది విలువ అన్నో యాభై వేల వరకు పోయింది, మీరు కేవలం పదివేల దగ్గరనే ఆగమైంది మల్లిగాని దగ్గర. ఇది ఇప్పుడు దీన్ని ఏమందాం? ఇక ఇప్పుడు చెప్పండి మీరు ప్రజలారా, దీన్ని ఏమందాం? ఇప్పుడు మాట్లాడాలి. తీన్మార్ మల్లిగాడు కావచ్చు లేదా ముఖ్యమంత్రి గారు కావచ్చు. విషయం ఏంటంటే అసలు నల్గొండలో తీన్మార్ మల్లిగానికి ఎంట్రీ లేదు. అసలే తీన్మార్ మల్లిగానికి నల్గొండలో ఎంట్రీ లేదు. కోమటిరెడ్డి బ్రదర్స్ వాడిని కాలు పెడితే విరగొడతాం బిడ్డ అనే ఒక వార్నింగ్ ఇచ్చినారట. ఏం తెలియక ఒక జర్నలిస్ట్ దగ్గర పోయి నలభై లక్షల పెట్టి ఆ టౌన్లో ఐదు వేల ఓట్లున్నాయట, నలభై లక్షలు పంచమన్నారు. ఆయన ఏమో పంచింది అంటాడు, వీళ్ళేమో పంచలేదు అంటాడు. వీళ్ళు ఏం చేసింది, ఎట్లా బయటపడాలని కాంగ్రెస్ సహకరించిందా, చింతపండు నవీన్ కుమార్ కు సహకరించలేదా అనేది బయటపడేసేందుకు వీళ్ళే శంకర్రావు పర్యారీలో ఉన్నారు, నలభై లక్షలు ఎత్తుకొని ఉరికిండు అని వీళ్ళే ఒక వార్త తయారు చేసి వాట్సాప్ గ్రూపులలో సర్క్యులేట్ చేసిండు. శంకర్రావు ఏడికి పారిపోలే, నల్గొండలోనే ఉన్నాడు, ఆయన ఇంట్లోనే ఉన్నాడు.
తీరా చూస్తే ఈ కౌన్సిలర్లు అంత వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండ్రు, మాకొక్క రూపాయి ముట్టలేదు, మేము పైసలు పంచలేదు, మా దగ్గరికి పైసలు రాలేదు అని కౌన్సిలర్లు ఫిర్యాదు ఇచ్చిండ్రు. ఇట్లా పైసలు పంచలేదని, పైసలు ఇచ్చినామని, పైసలు పంచలేదని ఏ వాడు అన్న చరిత్రల కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయి ఇజ్జత్ తీసుకున్న కార్యక్రమం ఉన్నా అదిరా బాబు. తక్షణమే నల్గొండ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఏదైతే ఈసీ ఉన్నదో, ఎలక్షన్ కమిషన్ ఉన్నదో, ఈ వీడియోలోని సుమోటోగా స్వీకరించి సుమోటోగా స్వీకరించి కేసు ఫైల్ చేసి తక్షణమే ఈ ఇది సుమోటోగా స్వీకరించి తీన్మార్ నవీన్కి సంబంధించి ఈ ఎన్నిక రద్దు చేసి ఆయనను అరెస్ట్ చేసి జైలు వేయాలి. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఈ పంచాయతీ పెట్టిన సిఐ గారిని, అదేవిధంగా అక్కడికి వచ్చిన ఎవరైతే గూండాలు ఉన్నారో ఆ గూండాలందరినీ కూడా కేసులు పెట్టి జైలు తరలించవలసిందే. ఇది నైతికంగా వంద శాతం రాకేష్ రెడ్డి గెలిచినట్టే. దీన్ని తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. ఎవరైనా దీన్ని సుమోటోగా స్వీకరించి తప్పకుండా కేసులేసి ఇదే బ్లాక్ మెయిలర్ని, ఇదే హత్యలకు పాల్పడటోని, దందాలు చేసేటోని పెద్దల సభకు పోకుండా ఎన్నికను తక్షణమే క్యాన్సిల్ చేయాలి. రేవంత్ రెడ్డి గారు, మీకే మాత్రం నిజాయితీ ఉన్నా, మీకే మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీరు ప్రభుత్వాన్ని నిజంగా నిజాయితీగా నడిపితే తక్షణమే వీరిని లోపలేసి ఈ ఎన్నిక రద్దు చేసి ఆ గూండాలందరినీ అరెస్ట్ చేయాలని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేయలేని ఎడల ఎలక్షన్ కమిషన్ కి ఇదంతా ఎవిడెన్స్ ఇచ్చి ఖచ్చితంగా జైలు వేయించుడే, ఎన్నిక రద్దు చేయించుడే. నల్గొండ జిల్లా కలెక్టర్ గారు ఎన్నిక సజావుగా సాగలేదు, ఇలా ప్రలోభాలతో ఇలా బెదిరింపులతో గవర్నమెంట్ తమది ఉన్నదని చెప్పి తమ గవర్నమెంట్ తమది ఉన్నదని చెప్పి ఇట్లా ఓటర్లను కావచ్చు, పోలీసులను కావచ్చు, ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి రిగ్గింగ్ చేసి, ఒక మాట చెప్పాలంటే రిగ్గింగ్ చేసి ఇదే చింతపండు నవీన్ కుమార్ గెలిపించిండు. ఇది నీతివంతమైన ఎన్నిక కాదు. తప్పకుండా తప్పకుండా ఈ ఎన్నికను ఖతం చేయవలసిందే, ఈ ఎన్నికను ఈ ఎన్నికను క్యాన్సిల్ చేయవలసిందే అని మరొకసారి చెప్తున్నా. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ముఖ్యమంత్రి గారికి, ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ముఖ్యమంత్రి, ఇగో వీళ్ళే పోలీస్ స్టేషన్ పోయి బెదిరింపులకు పాల్పడ్డది వీళ్ళే. ఇగో రజనీ కుమార్, ఇదే Teenmar Mallanna టీం ఆ కన్వీ కో కన్వీనర్, అదే విధంగా వరంగల్లో బినామీ తీన్మార్ మల్లన్నకు, అదే విధంగా ఈయన వెంకటేష్ గౌడు, ఆ ఈ ఇది చింతపండు నవీన్ కుమార్ కు చిన్నప్పటి స్నేహితుడు, చీకటి మావిడి, చీకటి మావిడిలో ఈయన ఈయన పేరు మీద కొన్ని ఎకరాల భూమి ఉన్నది, ఈయన ఒక బినామీ. ఇంకా ఈయన అంజయ్య గౌడు, ఈయన కూడా వన్ ఆఫ్ the బినామీ. ఈ పక్కకున్నది ఆ ఈయన పేరు వెంకటేషే, ఈయన పేరు కూడా వెంకటేషే, ఈయన కూడా బినామీ. ఇక వీళ్ళు రాష్ట్రాన్ని అదేవిధంగా పట్టభద్రులను వీళ్ళను వాళ్ళ జీవితాలను బాగు చేసేటోళ్ళట వీళ్ళు. ఇక వీళ్ళని అందరిని పిలిచి ముఖ్యమంత్రి గారు కండువా కప్పి ఓ పోజు ఇచ్చి ఇక ఏంటిది ఒక లైసెన్స్ చేతిలో పెట్టి దోసుకోర్రి సంపుకోర్రి, మీరు ఏమన్నా ఏ మిమ్మల్ని పట్టించుకోము అనే కాడికి తీసుకొచ్చిండు. ఇదే అనే రాజ్యం. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇట్లా జరిగిందా అనే పోలీస్ స్టేషన్కి పోయి పైసలు పంచలేదని పైసలు ఇచ్చిందని ఒకడు, పైసలు ఇవ్వలేదని ఒకడు, పైసలు ఇచ్చింలా ఇయ్యలేదా పంచింలా పంచలేదా అని స్పష్టంగా తెలిసిపోయింది. ఎన్నికను వెంటనే క్యాన్సిల్ చేసి పడేయాలి. ఎవరికి నిజాయితీ ఉన్నా, ఏ మంత్రికి కావచ్చు ముఖ్యమంత్రికి కావచ్చు, ఎవరికి నిజాయితీ ఉన్నా తక్షణమే అది క్యాన్సిల్ చేయవలసిందే. వాని మీద చర్యలు తీసుకోవాలి, వాణ్ణి వాణ్ణి తప్పకుండా జైల్లో పెట్టాల్సిందే. నీ కోసం చెంచలగూడ జైలు మళ్ళీ ఎదురు చూస్తాంది. ఏ ఏమంటావురా నువ్వు? తొలి వెలుగు రగ్ దగ్గరికి పోయి రాకేష్ రెడ్డి పైసలు పంచిండు, నేను పైసలు పంచలే, నేను పైసలే పంచలే నేను, ఇదేంద్ర చిల్లరగా చిల్లర వెదవా, ఇదేంద్ర చిల్లర వెదవా. మళ్ళీ ఇంకెంత పెద్ద డైలాగ్ కొట్టింది తెలుసా వీడు? ఇగో పైసలు అడుగుతానులే, ఎవ్వనికైతే ప్రజాప్రతినిధిగా ఎన్ని తప్పులు చేసి ఆయన గెలవాలని ఉంటుందో వాడు ఇలాంటి చిల్లర దందాలకు మొదలు పడతాడు. ఇలాంటి చిల్లర దందాలకే వాళ్ళ జీవితాన్ని వెచ్చిస్తారు. నిజాయితీ ఉన్నోడు, నిబద్ధత ఉన్నోడు, చల్ పైసా పంచకుండా నేను పోటీ చేస్తాను ఉన్నాడు, ఓడిపోయినా మంచిదే కానీ వాడు గెలిచినట్టే. ఈ చిల్లరగాడు ఓడిపోయినట్టే. మళ్ళీ వీని ఓట్లాట ముప్పై వేలు క్యాన్సిల్ అయినాయట. సిగ్గు తక్కువ విధవా, పైసలు ఇచ్చి గెలిచిన విధవా. నీ నీ చిల్లర పంచాయతీ అంతా పోలీస్ స్టేషన్లో ఉన్నదిరా చిల్లరగా. సూర్రా ఇయ్యాలని నీ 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 బ్రోకర్ గారు ఒక్కరు రాలేదు ఇవాళ కామెంట్ బాక్స్లోకి. ఏం మర్చి పెడతారా? ఇక రోజు ఇచ్చి చిలుక ప్రవీణ్కి లంగాని పెట్టుర్రి, chiluka praveen ఇట్లా అని పెట్టుర్రి అని ఏర్రా ఒక్కరు రాలేదురా. రంగయ్య, ఈయన పేరు రంగయ్య, ఒక్క మాదిగ బిడ్డను కూడా పెంచి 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 పెద్ద చేసింది వీడిని మాదిగ బిడ్డలు. నిజంగా వీడు నిజాయితీ పరుడు అనుకొని పెంచి పెద్ద చేసింది మాదిగ బిడ్డలు. ఒక్క లేడు ఇక్కడ మాదిగ బిడ్డ. మళ్ళా వీడిని వీడు కాపాడుకోవడానికి వీని మామని తీసుకొచ్చి, నా మామ మాదిగ బిడ్డ, నీ మామది పట్టుకొని షీకు రేవంత్ రెడ్డిని అంటావు కదా, ఇంత పెద్దగా ఉన్నా అంత పెద్దగా ఉన్నా అని. ఒక్క మాదిగ బిడ్డను కూడా ఇక్కడ పక్కన పెట్టుకోవాలి. ఈయన యాదవ, ఈయన గౌడ, ఈయన మున్నూరు కాపు, ఈయన గౌడ. ఏరి మాదిగ బిడ్డలు ఏరి? మాదిగ బిడ్డలు ఎక్కడున్నారు తెలుసా? డ్రైవర్ ఒకడు మాదిగ బిడ్డ, వీని పిఏ ఒకడు మాదిగ బిడ్డ. ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకపోడు మాదిగ బిడ్డలను. ఎందుకు బతుకుతారా మన దగ్గర మాదిగ వాళ్ళారా మీరు? ఒకడిద్దరు ఉన్నారు.
మీ బతుకులలో కట్టే సావుర్రా మీరు. పోరాటం నేర్చుకోర్రా, పోరాటం నేర్చుకోర్రి, పోరాటం నేర్చుకోర్రి. మాదిగోళ్ళు పోరాటం నేర్చుకోర్రి. మాదిగ మహావీరులారా అని ఒట్టిగా రాలే, మాదిగ మహావీరులు అని ఒట్టిగా రాలే. వాడిని పట్టుకొని చీకడానికి అరా ఆడున్నది మీరు ఇడియట్ ఫెలోస్. వాని దొంగతనాలను, వాని లంగతనాలను అన్నిటిని చూస్తూ రోజు అన్నిటిని చూస్తూ అక్కడనే వాడు వేసే ఇంగిలి మెతుకులకు ఆశపడి వాడు బాత్రూమ్ కడుగుమన్నా కడుగుతారు, వాడు ఒకటికో రెండుకో పోతే వాడిని ముజ్జిగా అడుగుమన్నా కడుగుతారు. అక్కడ ఉన్న మాదిగ గాడి కొడుకులు ఇద్దరు ఉన్నారు. చీ మీ బతుకులల్లా కట్టే ఎందుకు బతుకుతానరా? ఇది నేనేం చెప్పినా, వాడు దొంగ అని చెప్పినా, వాడు లంగా అని చెప్పినా, ఇక ఒట్టిగానే ఒట్టిగానే నేను చింతపండు నవీన్ కుమార్ మీద, Teenmar Mallanna మీద ఏదో వ్యక్తిగత కక్ష కట్టుకొని ఒట్టిగానే లొలి పెడతానా, ఒట్టిగానే తిడతానా అనుకుంటాను. ఈ దుర్మార్గాలు బయటికి తీసేటోడు ఎవడు కావాలి చెప్పుర్రిగా? ఎవడో ఒకడు దుర్మార్గాలు తీయాలగా బయటికి, ఎవడో ఒకడు వీని దుర్మార్గాన్ని బయటికి తీయాలి. నేను పోరాడుతున్నా. ఏ ఒట్టిగానే చిలుక ప్రవీణ్కి ఏం పని లేదాయా, చిలుక ప్రవీణ్కి ఏం పని లేదు, తెల్లారు లైంగని వచ్చి ఇప్పుడు ఏ ఆధారం పట్టుకోకుండా వచ్చి మాట్లాడుతున్నానా? ఒట్టిగానే ఒట్టిగానే నోటి మాటలే మాట్లాడుతున్నానా? పన్నెండు ఎకరాల భూమి చూపించిన, అది టెక్నికల్గా రుజువు కాదు. రేపు బినామీలను కూడా చూపెడతా, ఎట్లా భూ పంపిణీ ఎట్లా బినామీల మీదకి ఎగ్జిక్యూట్ చేసి దాన్ని ఎంత తెలివిగా పెట్టినా కూడా చూపెడతా. ఆ కేసేస్తా, ఈ కేసేస్తా, అన్ని కేసులు వేస్తా బిడ్డ నీ మీద. బెదిరిస్తా అన్నావు, ఏమంటున్నావు? ఎవ్వరిని వదిలిపెట్టాను, నువ్వు నన్ను వదిలిపెట్టు రాదు. నా బొచ్చు నాకు ఎవ్వడు లేడు, నాకు కుటుంబమే లేదు. నేను అనుకున్న నా అనుకున్న వాళ్ళు అందరు దూరమే ఉన్నారు. బొచ్చు బొచ్చు నేను వదిలిపెట్టను కూడా వదిలిపెట్టా బిడ్డ నిన్ను. నీకు మళ్ళా చిప్పకూడు తినిపించకపోతే నా పేరు Chiluka Praveen గాడు కాదు. తమాషాలు చెప్తాను నీకోసం కష్టపడి, అరే నిజంగా సిద్ధాంతం ఉన్నదేమో, నిజంగా బహుజన సిద్ధాంతం ఉన్నదేమో, ఎస్సీ బీసీ ఎస్టీలు అంతా కలిసి రాజ్యం తీసుకురావడానికి వీడు ముందు పడ్డాడేమో అని నేను అనుకుంటే నలభై ఐదు వేల రూపాయల జీతం విడిచిపెట్టి ఆరు నెలలు పాదయాత్ర చేసి, రెండు నెలలు వాహనయాత్ర చేసి, తిండి అనక తిప్పలనక, రాత్రింబావులు నిద్ర లేక, నాలుగు రోజులు కౌంటింగ్లో తిండి లేక చస్తే మా మీద నారా నువ్వు నిందేసేది? మా మీద మా మీద ఎత్తావరా నువ్వు నిందా? ఇప్పుడు ఇప్పుడు చూడరా, నీ బతుకంతా బట్టబయలైందిరా, నీ బతుకు మొత్తం బట్టబయలైందిరా. నువ్వు ఎన్ని రోజులు నమ్మి, అరే నటన ఎప్పటికైనా నటనేరా, అబద్ధాలు ఎప్పటికైనా అబద్ధాలే. నిజాయితీగా నిజాయితీగా ఉన్నోని నిజాలను కొంతకాలం నమ్మలేరు కావచ్చు, ఆ నిజాలను కొంత కొంతకాలం నమ్మడానికి హృదయం ఒప్పుకోదు కావచ్చు.
ఆ నిజాలను కొంతకాలం విశ్వసించడానికి కొంత అయోమయానికి గురి కావచ్చు, కానీ ఫైనల్గా నిజాయితీ గెలుస్తుంది, ఫైనల్గా నిజమే కనబడుతుంది. ఆ ఫైనల్ నిజమే ఇది. చలో బిడ్డ, నిన్ను గొర్ర గొర్ర గుంజుకొచ్చి నీ ఆ ప్రగతి ఇదే ప్రజాభవన్ దగ్గర నువ్వు రిదీష్ పడేయాలి బిడ్డ నిన్ను. ఈ దందాల నువ్వు ఇక సిఐ సిఐ నువ్వు సిఐ వా బ్రోకర్ కానివే. ఏ చింతపండు నవీన్ కుమారు పెద్ద పెద్దోళ్ళనే పెద్ద పెద్దోళ్ళనే వీడియోల ద్వారా బెదిరించిన అంటే బెదిరిస్తే భయపడాలా? నువ్వు భయపడతావు కావచ్చు, ఇతరులు ఎందుకు భయపడతారు అంటే ముందు అక్కడ ప్రిపేర్ చేస్తాను నేను, శంకర్రావును ప్రిపేర్ చేస్తాను. అరే ఎందుకురా బాయ్ నలభై లక్షలు ఇచ్చాయి, నువ్వు చేయాల్సింది ఏంది అసలు? ఈ నలభై లక్షల కథ ఏంది? వీళ్ళు ఎందుకు పైసలు పంచిండ్లు, వీళ్ళు ఎందుకు తీసుకొచ్చిండ్లు? ఇది ఇది నా పంచాయతీ కాదురా బాయ్, మీరు బయటికి పోరు అని ఎలగొట్టాలి. బాధితుణ్ణి మా ఇంటికి వచ్చి బెదిరిస్తానని బాధితుడు చెప్తే బాధితుడిని బయట పెట్టిస్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళు వెక్కిలిగానే అవుతాను. అదంటే ఏంటిది? అది బ్రోకర్ దందా. సిఐ గారిని తప్పకుండా సస్పెండ్ చేయాలి. అసలు నువ్వు ఎందుకు టేకప్ చేసినావు ఈ కేసు? ఇది నీ పరిధిలో ఉన్నది కాదు, ఇది సివిల్ డిస్ప్యూటు, పైసలకు సంబంధించిన డిస్ప్యూట్ ఇది. నీ పోలీస్ స్టేషన్కి ఎట్లా వస్తే నువ్వు ఎట్లా కూర్చొని దందాలు చేస్తానా నువ్వు దందాలు? గతంలో ఇదే తీన్మార్ మల్లిగాడు పోలీసు వాళ్ళు బ్రోకర్ గారు లైన్లు, కేసీఆర్ కమ్ముడు పోయిండ్లు, కేసీఆర్ పాయకాలు కడుగుర్రా అన్నాడు. ఇప్పుడు నీ పాయకాన అడుగుతున్నా రా సిఐ. తక్షణమే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, మీ మీద విశ్వాసం ఉన్నది. ఈ దొంగను అదే నల్గొండ దగ్గర అదే ఎక్కడ మరి వీడిని ఉరికించుకుంటా కొడతారో మీరు అక్కడ ఉరికించుకుంటా కొట్టుర్రి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తప్పకుండా వీడిని చీల్చి చెండాడవలసిందే మీరు. ఇక మళ్ళొకసారి చెప్తున్నా, తొలి వెలుగు రఘు, అదేవిధంగా జీటీవీ, అదేవిధంగా మహా న్యూసు, అదేవిధంగా క్యూ న్యూసు, మీ అందరికీ ఈ విజువల్స్ పంపిస్తారా బాయ్. మీకు ఎవరికి దమ్మున్నదో వాడు ప్లే చేయండి. చాలా నిన్న నిన్న నేను ఈ విజువల్స్ తేవడానికి నేను ఎంతటి సాహసం చేసిండో నాకు తెలుసు, ఎంత పకడ్బందీగా వ్యూహం అల్లిందో నాకు తెలుసు. మాటలు చెప్పను నేను, చేతలే చూపెడతా, యాక్షన్స్ చూపెడతా. ఇక ఇప్పుడు నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళను, నా మీద దుష్ప్రచారం చేసిన వాళ్ళను వదిలిపెట్టా అని ఇట్లా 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 అనుకుంటా అంటావు కదా. బ్రోకర్ మల్లేషు, బ్లాక్మెయిల్ మల్లేషు గెలవడానికి సభలో నిలబడి నన్ను బ్లాక్మెయిల్ అంటున్నా. మరి బ్లాక్మెయిల్ కాకపోతే ఏంటిదిరా? ఒకడేమో లేచి గుద్ద గుద్ద ఉరుకుతాడు, ఒకడేమో ఏకంగా సిఐ గారే, ఏకంగా సిఐ గారే వీడెవడా వీడు రాములాట బాడు. అరే న్యూస్ తీసుకొచ్చి విజువల్స్ తీసుకొచ్చి చెప్తే వాడు వాడు తిడితేనే మంచిగా అనిపిస్తా, అరే మేము తిడితే మంచిగా అనిపిస్తలేదా? బూతులు తిట్టాలేమో మేము.
కాబట్టి ఇగో ఇది వాడు ఒట్టకాయ కానీ ఇక ఏం చేస్తారో అది చేయర్రి. ఈ విజువల్స్ అయితే పంపిస్తా. ఇగో ఇప్పుడు మెల్లగా వస్తారు. ఇక తీన్మార్ మల్లిగానికి సంబంధించిన బ్రోకర్ గాన్లు ఒక్కరిద్దరు ఈ రాములు గాన్లు లాంటి వాళ్ళు వస్తారు. ఈ నిజాలను ప్రజలకు కనుమరుగు చేయాలని మనం ఏదో వాని మీద తిడుతున్నాం అన్నట్టు ఇది లొల్లి లెక్కున్నది. మరి లొల్లే ఇది, మరి రాష్ట్రంలో జరిగే లొల్లే. రాజకీయం అంటే ఏంటిది? రాజకీయం అంటే చర్చికో మసీదుకో ఆ దేవాలయానికో పోయి ఇట్లా ధ్యానం చేసి కూర్చున్నట్ట. పంచాయతీ ప్రజాస్వామ్యానికి సొంత వాళ్ళు థ్రెట్ అవుతాను, ప్రజాస్వామ్యాన్ని ఇటువంటి వాళ్ళు ఆగం చేస్తాను. కాబట్టి వాళ్ళని తన్ని తరమాలని లొల్లి పెడతాను. చింతపండు నవీన్ కుమార్ లాంటి బ్లాక్ మెయిలర్లను పెద్దల సభకు పోకుండా బయటికి తన్ని తరిమేయండి అని కేసులు పెట్టి ఇగో ఇవి లైవ్లోకి తీసుకోండి అని లొల్లి పెడుతున్నాం. నిజమే లొల్లే ఇది. రాజకీయంలో ధ్యానం చేస్తే అవుతుందా? రాజకీయంలో మొత్తం ఏంటిది ప్రవచనాలు చెప్పుకుంటూ పోతే అవుతుందా? ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి సావాల్సి వస్తే సత్తం రాబాయి, అది లొల్లే. బామ్మరిదే మరి మల్లిగాడు ఇక్కడ పెట్టిన మిత్రుడు మల్లిగాడు బహుజనుల మేన బామ్మరిదా. సిఐకి కాల్ చేయాలంటే సిఐ నెంబర్ మన దగ్గర లేదు, తప్పకుండా చేస్తా. ఇది కాదు ఫిజికల్గా ఫిజికల్గా సిఐని బెదిరించి సిఐకి ఫోన్ చేసి బెదిరియడము ఇది కాదు. లీగల్గా వాని ఎన్నిక రద్దయ్యే ఆధారం దొరికింది. ఈ ఎన్నిక రద్దయ్యే ఆధారం దొరికింది కదా, ఇది తీసుకపోయి నల్గొండ కలెక్టర్ గారి ముందు పెడతాం, అదేవిధంగా ఈసీ గారి ముందు పెడతాం. అయ్యా ఇగో ఈ విజువల్స్, ఇదేంది కథ, ఇక ఇప్పుడు చెప్పండి. ఎన్నిక రద్దు చేసి తక్షణమే మళ్ళీగా మళ్ళా ఎన్నిక పెట్టాలి. ఖచ్చితంగా ఇంత దందా జరిగింది, ఇన్ని పైసలు పంచిండ్లు, ఇంతమంది రౌడీలు అక్కడ ప్రలోభ పెట్టిండ్లు అనేది పెడతాం. దాన్ని బట్టి ఇక ప్రభుత్వం చేతులు ఉన్నది, ఈసీ గారి చేతులు ఉన్నది.